హల్లెలూయా, స్తోత్రం. దేవునికి సృష్టించిన సృష్టికర్తకు మహిమ కలుగును గాక. యెహోవాకు, యేసుక్రీస్తు ప్రభు, పరిశుద్ధాత్మ దేవుడు వీరు అయితే వీరికే మహిమ కలగాలి. ఎందుకంటే సృష్టించిన సృష్టికర్త యెహోవాయే. శరీరధారిగా ముప్పై మూడున్నర సంవత్సరంలో ఈ లోకంలో ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. పరిశుద్ధాత్మ ఇప్పుడు రెండు వేల సంవత్సరం నుండి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల వరకు, నాటి నుండి నేటి వరకు సమస్త మానవులను బ్రతికించేది పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ మన ఆత్మకు తోడై ఉంటేనే ప్రతి మానవుడు బ్రతుకుతాడు. ప్రతి మానవుడు మన ఆత్మకు తోడై ఉంటే పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ అంటే కనబడని ఆత్మ ప్రతి మానవుణ్ణి జీవింపజేస్తుంది. కానీ ఎంతమంది అర్థం చేసుకుంటున్నారు ఈ పరిశుద్ధాత్మను? మనకు కనబడని ఆత్మ, ఒక ఆత్మ ప్రతి మానవుణ్ణి, సమస్త మానవులకు ఊపిరి దయచేసేది పరిశుద్ధాత్మ. జీవంగల దేవుడను కనుక మీరు జీవంతో బ్రతుకుతున్నారు అని బైబిల్లో చెప్పబడ్డ మాటలు. నేను జీవం గల దేవుడను, మిమ్ములను జీవంతో బ్రతికిస్తున్నాను. ప్రతి మానవుణ్ణి, హిందూ, ముస్లిం, జైనులు, క్రైస్తవులని ఎక్కడా లేదు. సమస్త మానవులను బ్రతికించేది పరిశుద్ధాత్మ. ఆ దేవుడు ప్రతి మానవునికి ఊపిరి దయచేసే దేవుడు. ఊపిరి లేని మానవుడు ఈ లోకంలో ఒక్కడైనా లేడు. ఊపిరి లేని మానవుడు ఈ లోకంలో ఒక్కడు కూడా లేడు. దేవుడు ఇంత మంచి దేవుడు సమస్త మానవులకు ఊపిరి దయచేస్తే నాకు ఊపిరి ఆయన ఎందుకు ఇయ్యాలి అని కొంతమంది మతోన్మాదులు కొంతమంది మతోన్మాదులు కొంతమంది మతోన్మాదులు ఈ లోకంలో తయారయ్యారు. వాళ్ళ బూతు గ్రంథాలను చదివి బూతులు నేర్చుకున్నారు. బూతులు, బూతు పదాలు ఎలా మాట్లాడుతున్నారంటే మతోన్మాదులు ఏ ఇప్పుడు మరియమ్మను తిడతారు, యేసుక్రీస్తు ప్రభువును తిడతారు. రెండు వేల సంవత్సరాల కింద మాట ఇది. రెండు వేల సంవత్సరాల కింద వీళ్ళందరూ ఎక్కడున్నారు? ఈ మతోన్మాదులందరూ ఎక్కడ ఉన్నారు? ప్రశ్నిస్తున్నాను. ఈ మతోన్మాదులు ఎక్కడైనా చూశారా? ఈ ముప్పై నలభై యాభై సంవత్సరాలు ఉండొచ్చు. నలభై యాభై సంవత్సరాలు ఉన్న వ్యక్తి ఈ ఈ మతోన్మాదులు దొంగ బోధ దొంగ బోధలు చేస్తూ హిందువులకు నేర్పుతూ హిందువులను మతోన్మాదులుగా తయారు చేస్తూ ఎంతమంది ఎవరిని ఏ విధముగా తయారు చేస్తున్నారో, ఏ బోధల వలన ఏ బోధలు వస్తున్నాయి, అనేకమైన బోధలు వస్తాయంటే వచ్చినాయి ఇప్పుడు ఈ లోకంలోనికి. ప్రతి మానవుడు ఊపిరి తీసుకుంటే బతికే మానవుడు ఊపిరినే ఆలోచన చేయడు. జీవింపజేసేది ఊపిరి. ఒక గోపి అని సనాతన ధర్మం అని చెప్పుకుంటూ గోపి వాడు నిన్న నిన్నటి రోజు ఎల్ ఎలా వల్గర్గా మాట్లాడుతాడు. వాని బూతులు వాని బూ బూతు పుస్తకాలు చదివి బూతులు నేర్చుకున్నాడు గోపి అనే మా మతోన్మాది. అలాంటి వా మతోన్మాదులు హిందువులలో ఉన్నారు. అలాంటి మతోన్మాదులు హిందువులలో ఉన్నారు. బైబుల్లో బూతు బూతులు ఉన్నాయని చెప్తున్నారు. నేను ప్రశ్నిస్తున్నాను, మీ దేవుళ్ళే పెళ్ళిళ్ళు చేసుకున్నారు కదా గోపి, మరి వాళ్ళు ఎట్లా సృష్టింపబడ్డారు? మరి బ్రహ్మకు సరస్వతి బిడ్డ ఎమ్మడి పడ్డది. ఆ బిడ్డ బిడ్డను చేసుకున్నది బ్రహ్మ బిడ్డను చేసుకున్నాడు. సృష్టించిన సృష్టికర్త అని అందరు అంటారు బ్రహ్మ. మరి బ్రహ్మ ఒక బిడ్డను చేసుకునే పరిస్థితి ఉంటుందా? పరమేశ్వరుడు శంకరుడు శిఖలో గంగ, ఏది నెత్తి మీద గంగ. నేను ప్రశ్నిస్తున్నాను, పార్వతి తొడ మీద. మరి శంకరునికి ఇద్దరు భార్యలు ఉంటే ఇంకా వారు కాకుండా ఇంకా భూమి మీదకి వచ్చి నగ్నంగా బట్టలిప్పి తిరుగుతూ మునేశ్వర్ల భార్యల వెంబడిపడ్డారు. ఇప్పుడు ఆ అంగము తెగిపోయినప్పుడే అదే శివలింగం అని అని మొక్కుతున్నారు. ఒక లింగాకారానికి మొక్కుతూ అది మరి ఇంత మీ మీ బూతులు నేర్చుకొని మీ గ్రంథాలలో బూతులు మాట్లాడుతూ మరి ఎన్నడూ చనిపోతావో చెప్పు గోపి.
ఈ కరుణాకర్ సుగ్గున కానీ, అమర ప్రసాద్ కానీ, లలిత్ కుమార్ కానీ, ఈ మతోన్మాదులు ఎవరైనా ఎవరైనా మీ మీ దాంట్లో బూతులు లేవని చెప్పాలి. మీ గ్రంథాలలో మా మా గ్రంథాలలో బూతులు లేవని నిరూపించగలరా? నేను కూడా ఒకసారి నలభై ఐదు సంవత్సరాల వరకు ఎవరు చెప్పిన వాళ్ళు లేరు, నాకు బోధించిన వాళ్ళు లేరు హిందువులలో. మీ మత గ్రంథాలు పంచండి, ఇంటింటికి పంచండి, మేము తీసుకుంటాము, తీసుకొని మేము కూడా పంచుతాము. ఎందుకంటే ఈ ఈ గ్రంథాలు చదివి బైబిల్ కూడా చదవండి. బైబిల్లో మంచి మాటలు ఉన్నాయా, హిందూ గ్రంథాలలో మంచి మాటలు ఉన్నాయా అని. ఈ గోపి అయితే నిన్నటి రో ఎలా బూతులు మాట్లాడుతాడంటే ఆ బూతులు ఎవ్వలకు రావు. గోపికి వచ్చినంత బూతులు ఎవ్వలకు రావు. ఆ గోపి ఎలా నేర్చుకున్నాడో కడుపులో, మరి ఆ బూతు బూతు పదాలు కడుపులో నేర్చుకున్నాడా, హిందూ గ్రంథాలను చదివి నేర్చుకున్నాడా, మరి ఎలా చనిపోతాడో అతడు చెప్పాలి. శ్వాస శ్వాస తీసుకొని మతోన్మాదిగా తయారై వా ఎంతోమందిని మతోన్మాదులుగా తయారు చేసి ఓ సనాతన ధర్మం అట. సనాతన ధర్మం ఏమి నేర్పించింది నీకు? ఏమి నేర్పించింది? మనిషిని గౌరవించద్దని నేర్పించిందా? మన మనిషిని మనిషిగా గౌరవించడం నేర్చుకోవాలనా వద్దా? గోపి, నిన్నే ప్రశ్నిస్తున్నాను. నీ నీ ధర్మం ఏమి నేర్పింది నీకు? బూతులు మాట్లాడు అని నేర్పిందా? మరియమ్మ తల్లిని తిట్టు అని నేర్పిందా నీ గ్రంథం? యేసుక్రీస్తు ప్రభువుని తిట్టు అని నేర్పిందా నీ గ్రంథం? ఏమి నేర్పింది నీకు గోపి? ప్రశ్నిస్తున్నాను. మతోన్మాదులుగా తయారై ఓ వీడియోలు చే వీడియోల మీద వీడియోలు చేసుకుంటూ మీ గ్రంథాలలో బూతులను నేర్చుకొని ఇతరుల మీద ఇతరులను క్రైస్తవులను తిట్టుకుంటూ, క్రైస్తవులను కొట్టుకుంటూ, క్రైస్తవులను హింసిస్తూ, బైబిళ్ళను కాల్చుతూ ఎక్కడ నేర్చుకున్నారు మీ మత ఉన్మాదాన్ని? ఏ గ్రంథంలో రాసి ఉన్నదో చెప్పండి. మీరు ఇలా మనిషిని మనిషిగా మనిషిని మనిషిగా చంపాలి, హింసించాలి అని ఏ గ్రంథంలో రాసి ఉన్నదో చెప్పండి. సనాతన ధర్మం అట. ఎన్ని వేల అసలు ఆధారాలు, ఒక్క ఆధారం ఉందా? ఆధారాలు చూపెట్టండి, ఆధారాలతో బయట పెట్టండి, మేము నమ్ముతాము. ఆధారాలు ఉన్నాయా? గోపి, నిన్నే ప్రశ్నిస్తున్నాను.
దేవుడు నీలో ఉన్న ఆత్మ విలువ కోట్ల రూపాయలు పెట్టినా దొరకనటువంటి ఆత్మను నీలో పెట్టాడు గోపి. ఎవరన్నా అర్థం చేస్తున్నారా మతోన్మాదులు? ఎప్పుడు ప్రాణం పోతుందో చెప్పండి ముందు. సనాతన ధర్మం అని చెప్తున్నారు కదా, కోట్ల సంవత్సరాల కింద అని చెప్తున్నారు కదా, కోట్ల సంవత్సరాల గురించి కాదు మాట్లాడేది. నువ్వు పుట్టింది మొదలుకొని మళ్ళీ నువ్వు మాట్లాడిన మాటలు చెప్పు. మంచి మాటలు ఇప్పుడు వినేవారు లేరు. చెడు మాటలకు చెవులు ఇచ్చేవాళ్ళు అనేకులు ఉన్నారు. ఇప్పుడు చెడు మాటలే ఎక్కువ చూస్తున్నారు, చెడే ఎక్కువ నేర్చుకుంటున్నారు. ఎప్పుడు ప్రాణం పోతుందో చెప్పండి, నేను వింటాను. నాలో ఉన్న ప్రాణం కూడా పోతుంది, మీలో ఉన్న ప్రాణం కూడా పోతుంది. శరీర ప్రాణానికి భయపడతలేరు ఏ మానవుడు. నీలో ఉన్న జీవం ఎప్పుడు పోతుందో చెప్పు ముందు గోపి, నిన్నే ప్రశ్నించేది నేను. ఇంకా ఎవరినో ఎమ్మడి పెట్టుకొని వచ్చాడు. ఆ గ్రూపులో ఎంతమంది ఉన్నారో మీరు ఆ గ్రూప్లో ఉన్న వారందరూ తెలుసుకోవాలి. మీలో ఉన్న ఆత్మ విలువ కోట్ల రూపాయలు పెట్టినా దొరకనటువంటి ఆత్మ విలువ మీకు అర్థం కాలేదు. ఆ ఆత్మ బ్రతికింప చేస్తేనే ఈరోజు నువ్వు బ్రతికి ఉన్నావు, జీవంతో ఉన్నావు. ఊపిరి దయచేయి దేవుడు యేసుక్రీస్తు ప్రభువు. పదిహేడో అధ్యాయం ఇరవై ఐదో వచనం చదవండి. సమస్త మానవులకు ఊపిరి దయచేయు దేవుడు. అపొస్తలుల కార్యం పదిహేడో అధ్యాయము ఇరవై ఐదో వచనం చదవండి. అక్కడ ఏమని రాసి ఉన్నదో మీరు చెప్పండి. ఒక్కనికి అర్థమైతే, మతోన్మాదులకు ఒక్కనికి అర్థమైతే నన్ను అడగండి. బూతులు నేర్చుకొని బూతులు తిడుతున్నారు క్రైస్తవుల మీద పడి, క్రైస్తవుల మీద పడి ఏడుస్తున్నారు. ఎందుకు క్రైస్తవులని మీకు అంత కోపం? క్రైస్తవులు ఎవరు ఏం చేశారు మీకు? మీ గ్రంథాలను కాలబెట్టారా? మిమ్మల్ని హింసించారా? మిమ్మల్ని ఏం చేశారో చెప్పాలి. దీనికి ఈ వీడియోకు మళ్ళీ వీడియో చెయ్యి గోపి. నువ్వు వీడియో చేయకపోతే నువ్వు గాజులు పెట్టుకున్నట్టు, మట్టెలు పెట్టుకున్నట్టు నువ్వు ఆడదాని కింద లెక్క. ఎందుకంటే వీడియోకు ప్రతి వీడియో చెయ్యాలి. జవాబు లేదు మీ దగ్గర. బూతులు ఉన్నాయని బైబిల్లో బూతుల గురించి మాట్లాడుతున్నారు. మానవుడు చేసిన తప్పు దేవుళ్ళ మీద, యెహోవా మీద రుద్దుతారు. మానవులు చేసిన తప్పిదాలను మానవులు చేశారు తప్పిదాలు. ఆ లోక పాపములు మోయుచున్న దేవుని గొర్రె పిల్ల అని ఉంటుంది యోహాను సువార్త మొదటి అధ్యాయంలో.
అది చదవండి. చదివితే ఎందరు అంగీకరించరో వారందరూ దేవుని పిల్లల ఉదురు అని ఉంటుంది. మీకు ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను, సమస్త మానవులకు వెలుగై ఉండెను అని ఉంటుంది. సమస్తము నా మూలముగా కలిగిన కలిగి ఉన్నది ఏది నేను లేకుండా కలగలేదని చెప్పిండు మొదటి అధ్యాయంలో యోహాను సువార్త. మీకు అర్థం కాని పదాలు ఎన్నో ఉన్నాయి. మంచి మాటలు చదవరు ఈ మతోన్మాదులు. చెడు మాటల కాడి కురికి చెడు చెడు మంచి చెడు ఎందుకు చూపించాడంటే మంచి మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటారని మానవులు, చెడు మార్గాన్ని వదిలిపెడతారని మంచి మార్గాన్ని ఏర్పాటు చేశాడు దేవుడు. మంచి మార్గాన్ని విడిచిపెట్టి ఈ మతోన్మాదులుగా తయారై గోపి అభిమన్యాని, హిందూ సేన అని, మనిషికో సేన, మనిషికో హిందూ శివశక్తి అని కరుణాకర్ గారు పెట్టుకున్నాడు, హిందూ శక్తి అని లలిత్ కుమార్ పెట్టుకున్నాడు, అమారా ప్రసాద్ ఆయనదో గ్రూపు. ఈ మతోన్మాదులకు దేవుడే బుద్ధి చెప్పాలి. సృష్టించిన సృష్టికర్త తప్ప ఎవరు చెప్పలేరు. మతోన్మాదులకు జ్ఞానం ఇచ్చేది దేవుడే. ఆ బూతు పదాలను నేర్పించకుండా, ఆ బూతు పదాలు నోటి నుండి రాకుండా చూసేది దేవుడే. దేవుని కృపను బట్టి బ్రతుకుతున్నాము ఈరోజు. దేవుని కృప లేకపోతే ఏ ఒక్క మానవుడు కూడా బ్రతకడు. దేవుని కృప లేకపోతే ఏ ఒక్క మానవుడు కూడా ఈ లోకంలో బ్రతకడు. దేవుడు బ్రతికిస్తే బూతులు నేర్చుకొని బూతులు మాట్లాడుతూ బూతులతో మేము బ్రతుకుతున్నాము. బూతు గ్రంథాలు చదివి బూతు పుస్ బూతు మాటలు మాట్లాడుతూ సనాతన ధర్మం అట గోపిది. సనాతన ధర్మం నేర్పింది ఇదేనా నీకు? సనాతన ధర్మం నేర్పింది ఇదేనా గోపి? నిన్నే ప్రశ్నిస్తున్నాను. నీలో ఉన్న ఆత్మ విలువ కోట్ల రూపాయలు. ప్రపంచంలో ఉన్న బంగారం, వెండి, డబ్బు అంతా ఒక దిక్కు కలిపినా నీ ఆత్మతో సమానం కాదు అని అంటున్నాను. నీ ఆత్మ ఎట్లా పోతే నాకేంది, నేను ఎట్లా నేను ఎట్లా మాట్లాడితే వాళ్ళకేందని ఒక రాక్షసుడు కూడా అలా మాట్లాడాడు. గోపి మాట్లాడినట్టు ఒక రాక్షసుడు కూడా అలా మాట్లాడాడు. అంత వల్గర్గా మాట్లాడుతున్నాడు గోపి. ఈ దీనికి స్పందించి నువ్వు ఒక వీడియో చేస్తావని నమ్ముచున్నాను. దేవుని కృప, దేవునికి మహిమ కలుగునుగాక. మతోన్మాదులారా, ఈ రోజైనా మారండి. ఊపిరి ఒక్కడే, ఒక్క దేవుడే ఇయ్యాలి. ఊపిరి ఒక్క దేవుడే ఇయ్యాలి సమస్త మానవులకు. నేనిస్తా నేనిస్తా అంటే కలవదు. ఊపిరి తీసుకొని బ్రతుకుతూ హిందూ, ముస్లిం, జైనులు, క్రైస్తవులని. ఎక్కడ ఈ ఎక్కడ నేర్చుకున్నారు ఈ మాటలు? ఈ ఆలోచన ఎక్కడ చేస్తున్నారు? మీకు ముఖాల మీద రాసి ఉన్నాయా హిందూ అని, ముస్లిం అని? హిందూ ముఖాల మీద రాసి పెట్టాడా దేవుడు? దొంగలు మతోన్మాదులు ఏర్పాటు చేసుకున్నారు, మత మతాల సృష్టి పెడుతున్నారు. ఇప్పుడు మతాలు కులాలని తీసుకొచ్చి ఒకరోజు అందరూ పోయేవారే. అక్కడ మానవ జీవితం మొదలవుతుంది. ఇది కాదు మానవ జీవితం, అరవై డెబ్బై సంవత్సరాల జీవితం ఇది. డెబ్బై ఎనభై సంవత్సరాల జీవితానికి తొందరపడకు, తొందరపడద్దు మతోన్మాదులారా, మీకే చెప్పేది. ఎందుకంటే ప్రశ్నిస్తున్నాను, మీరు మీ దగ్గర జవాబు ఉంటే చెప్పండి ఈ రోజు నుండి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం. ఈ మాటలు.